నామములను వాక్యములను దేవుడు మరి దైవదాసుల ద్వారా అనేకమైనటువంటి మాటల ద్వారా మనకు ఆత్మకు తృప్తిని.
కుమారన్న గారు ఉన్నారు.
పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడై నన్ను నడిపించగా, నడిపించగా, నడిపించగా.
Thank you గారు.
మహోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి నాయన మీ వందనాలు. ఈ యొక్క సహవాస కూడికలు నా ప్రభు ఎత్తబడి కానుకలన్నింటిని బట్టి నీ వందనాలు చెల్లిస్తున్నట్టు నాయన. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా జీవించి ఆశీర్వదించండి. గుప్పెడు విప్పిన ప్రతి సేవకులను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొని ఉంటున్నా. ఎత్తబడి కానుకలన్నీ సహవాసం కొరకు వాడబడుటకు మీరు కృపను అనుగ్రహించి నడిపించి మీరు మహిమ పొందమని, చేరువచ్చిన నా ప్రభా నీ సేవకులందరినీ మీ చేతులెత్తి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచు ఉంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఒక PCWGM సేవకుల ఆ, సహవాస కూడికలో ఈ రీతిగా మనందరం కలుసుకోవడం చాలా సంతోషం. మరి చక్కని వర్తమానాన్ని దైవజనులు అందించారు. చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం. అంతేకాకుండా మన మధ్యలోకి నాయకులు, మరి సుపరిచితులైనటువంటి నాయకులు మన మధ్యలో ఉన్నారు. వారికి కూడా సమయం ఇవ్వాలి. సో కనుక మరి ఈ సమయంలో ప్రకటనలు ఈ రీతిగా ఉన్నాయి. మరి వచ్చే మాసం మరి రెండవ మంగళవారం ఎవరి దగ్గర కావాలో ఈ ప్రకటనలు అయ్యేలోపు లేక మీటింగ్ అయ్యేలోపు తెలియపరచవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనగా రేపు దైవజనుల క్షేమాభివృద్ధి ఆ, కూడిక అని ఆ, బిషప్ పాలంగి జోసెఫ్ గారు ఫిర్జాదిగూడలో నిర్వహిస్తున్నారు. వాట్సాప్లో ఆల్రెడీ పెట్టాం. సో దాని విషయమై మీరందరూ కూడా మరి పాల్గొనవలసిందిగా ఆహ్వానం తెలియపరుస్తున్నారు. అంతేకాకుండా ఈ మాసం
బలపరచుటకు కృపా సమాధానములు దండిగా ముందుగా దయచేసింది గాక. అదే రీతిగా ఇప్పుడు కానుకల సమయంలోకి వచ్చాము. కానుకలు సమర్పించినటువంటి వారు మరి అపోస్త
పాట కలిసి పాడుకుందాం. అతి పరిశుద్ధుడా, అతి పరిశుద్ధుడు అనేటువంటి పాట కలిసి పాడు.
Thank you గారు. అలాగే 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 అలాగే
మరి కానుకల కొరకు మరి జాయ్
ఓకే.
వాక్యములను వాక్యములను దేవుడు మరి దేవదాసుల ద్వారా అనేకమైనటువంటి మాటల ద్వారా మనకు ఆత్మకు తృప్తినిచ్చినటువంటి.
తన హృదయంలో ఉన్న విషయాలు అందరికీ తెలియపరచాలని చెప్పాది. దాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ గౌరవించాలి. సో దేవుదాసుడు ఒక చిన్న మార్గాన్ని మన కోసం వేశాడు. ఆ మార్గంలో మనం ప్రయాసపడ్డాం, కష్టపడుతున్నాం. ఇక్కడ ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని కాదు, కానీ మనమందరం పనిచేస్తున్నాం. మనమంతా పొలంలో పనివారు. ఈరోజు రవీంద్ర బ్రదర్ అద్భుతమైన సందేశాన్ని చేశారు. లక్ష మంది ఉన్నారని కాదు, మన దగ్గర ఒక్కరైనా మనం దేవుని రాజ్యాన్ని తీసుకెళ్తామా తీసుకెళ్ళాలనేది ఛాలెంజ్. ఆమేన్. సో దేవుడు thank you. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. నేను ఆ ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్పడానికి నిలబడ్డాను. నేను మళ్ళీ కమిటీ గురించి, నూతన కమిటీ గురించి నేను మాట్లాడను. నూతన కమిటీ నెక్స్ట్ మంత్లో.
హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను.
మా రాజేష్ అన్న చాలా రోజుల తర్వాత మా మధ్యలోకి వచ్చారు. తనకు కూడా మా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను ఒక్క రెండు విషయాలు గుర్తు చేయాలని ఆశపడుచున్నాను. ఒకటి మీ మనసులో ఉన్నది, రెండవది మీరు తెలుసుకోవలసినది. ఈ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ముందు మీరు తెలుసుకోవలసినది ఏంటంటే, పీసీడబ్ల్యూహెచ్ఎం ఎంతమంది నాది అనుకుంటున్నారు, ఇది నాది అని ఎంతమంది అనుకుంటున్నారు? ఒక్కసారి చేతులు ఎత్తుతారా? ఇది నాది, మనది, నాది, మనది, ఓకేనా? అయితే మనము నెలకొక్కసారి కూడుకుంటున్నాం కదా. నెలకొక్కసారి కూడుకున్నప్పుడు పీసీడబ్ల్యూజిఎం నాది అనేవారు ప్రతి ఒక్కరు రావాలి. మన పీసీడబ్ల్యూజిఎంలో నూట ఇరవై మంది ఉన్నారు. ఎంతమంది వస్తున్నారు? ఎంతమంది వస్తున్నారు? పోయిన నెలలో మా దగ్గర పెట్టినప్పుడు నేను యాభై వేలు ఖర్చు పెట్టి నేను ప్రోగ్రామ్ చేశాను. యాభై వేలు ఖర్చు అయింది నాకు ఆ రోజు. వచ్చిన వాళ్ళు ఎంతమంది? ఆ రోజు ఏదో మీటింగ్ ఉన్నదని వెళ్ళారు. ఏదైనా ప్రాబ్లం వస్తే వారు ఉంటారా? వారు వస్తారా? కొంచెం అదేదో గిఫ్ట్ ఇస్తున్నారని. మనకు ప్రతి ఇది ఆనవాయితీగా వస్తున్న డేటు ఇది కదా, అందరికీ తెలిసిన డేటే. కానీ మధ్యలో ఏదో మీటింగ్ వచ్చినదని, వారేదో ఇస్తున్నారని అక్కడికి వెళ్ళి వస్తే రేపు ఏదైనా సమస్య వస్తే, సమస్యలు వస్తున్నాయి మన దానికి వచ్చాయి, రేపు ఏదైనా సమస్య వస్తే మేము నిలబడాలనా, పీసీడబ్ల్యూజిఎం నిలబడాలి అని అంటారు. ప్రోగ్రామ్స్కి అయితే రారు. మరి.
మా ముఖం వారు చూడు వారు చూడరు. కానీ దేవుని అనుగ్రహంతో ఇక్కడికి వచ్చేంత వరకు స్పీకర్ అనేది ఎవరు తెలియదు. దేవుని ఏర్పాట్లో ఆ ఒక్క ప్రత్యేక ప్రత్యేకత మాకు ఇచ్చాడు. దైవజనులు మరి రవీంద్రయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు దేవుని పక్షంలో మరియు ప్రేమహస్తం కుటుంబ పక్షంలో మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా క్రైస్తవ నాయకులైనటువంటి రాజేశ్వరన్న గారికి ఎన్నో పలుమార్లు ఆహ్వానించాం. మరి సురేష్ అయ్య గారు ఉన్నప్పుడు పలుసార్లు వచ్చారు. మేము మందిరము కట్టినప్పుడు ఈ ఫౌండేషన్ భవనము మరి ఆ ఓపెనింగ్ కూడా అన్నను పిలిచాము, అందుబాటులో లేడు. మరి ఒక సమయంలో ఏదో ఒక సమయంలో వస్తానన్నాడు. నేను పిలిస్తే రాలేదు, దేవుడు పిలిస్తే ఇక్కడికి రాగలిగాడు. అది దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇక్కడ కూడి ఉన్నటువంటి దేవుని చేత అభిషేకం పొందినటువంటి మహార మహా అతిరథ మహాశయులు అభిషేక్తులైనటువంటి దైవజనులు మన అందరము. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నవారు దేవుని ఏర్పాట్లు, అక్కడ ఉన్నవారు దేవుని ఏర్పాట్లు. ఏది ఏమైనా మనందరము సమూహంతో ఈరోజు కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాం. మనమందరము ఒకటే మాట, మనం మీటింగ్ పెట్టుకోవడం అనగా మనం పరామర్శించుకోవడం, మనము ఎలా ఉన్నారు,
మనందరం బాగున్నామా లేకపోతే బాగలేకపోతే ప్రార్థించుకుందామా అనే కాన్సెప్టే తప్ప ఒకరు గొప్ప ఒకరు తక్కువ అని కాదు. మనం అందరము ఐక్యత, మరి ఐక్యతో ఏక మనసుతో ప్రేమతో కలిగి జీవించాలనే ఒక కాన్సెప్ట్ పీసీడబ్ల్యూజీఎం ఉంది. మరి దాన్ని అనుసరించి ఒకరు ఎక్కువ తక్కువ అని కాకుండా మనమందరము మరి సమానమైనటువంటి ఒకరుము, మనం మనం అందరం పని చేసేది ఒకటే పని, ఏసయ్య పని అని చెప్పి మనం ముందుకు వెళ్ళాలని దేవుని పక్షమున ప్రేమహస్తం ఫౌండేషన్ తరఫున మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మరి ఈరోజు మరి ఆనవాయితీగా ఆచారం కాకుండా దైవజనులు మన ప్రాంగణంలో అడుగుపెట్టారు. మరి ఆ క్రైస్తవ నాయకులైనటువంటి వారు అడుగు పెట్టారు కాబట్టి.
మహిమ కొరకు మీ పరుగును మీరు తీస్తున్నారు. దేవుని పనిలో ఉన్నారు, దేవునితో కనెక్ట్ అయి ఉన్నారు, నిత్యము ఆయనతో గడుపుతా ఉన్నారు. ఎవరు ఆ అవకాశము మోషే ఎప్పుడైతే దేవునితో గడిపాడో లేక ఆయన ముఖము తేజోమయంగా ఉంటుంది. మాదంతా ఆరిపోయి ఉంటుంది. లోకంలో తిరుగుతాం కదా, సైతాన్లు లోకంలో చెడ్డ వాళ్ళ మధ్య, దుర్మార్గుల మధ్య, అందరి మధ్య ఉంటాం కాబట్టి మా ముఖాలన్నీ ఆరిపోతాయి. ఎప్పుడైతే మేము కలుస్తామో మా ముఖాలు కూడా కొంచెం కొంచెము వస్తుంది. కాబట్టి మీకు ఆ ధన్యత మీ ఒక్కరికే ఇచ్చాడు, వేరే వాళ్ళకి రాలేదు. సో మేము పాలిటిక్స్లో ఉన్నాం, లోకంలో ఉన్నాము. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క తలంతో ఒక్కొక్క ప్రాంతంలో పెట్టాడు, పెడతాడు. వాళ్ళని అక్కడక్కడ వాడుకుంటాడు. కొంతమంది వర్షిప్ చేసే అవకాశం, వాళ్ళకు సంఘాలు చేసే పరిచర్య చేసేందుకు, లేకపోతే సేవకులకు కానీ ఒక్కొక్కరు తలంతో ఒక్కొక్కరికి ఇస్తారు. ఎందుకు నిమిత్తం నాకు తెలియదు, కానీ ఒక పొలిటీషియన్గా దేవుడు నన్ను నడిపేయడము జరిగింది. నా పని నా పనిలో నేను నమ్మకంగా పని చెయ్యాలి. పని చేయాలి అని అంటే లోకంలో దేవుని బిడ్డలకు క్రైస్తవత్వం కొరకు నిలబడాల్సిన బాధ్యత. మొదటికే మా ఎస్తేర్ని ఏమంటాడు, ఇందు నిమిత్తమే కదా నేను నియమించింది. దేంట్లో నియమించిండు? రాజ్యంలో నియమించిండు. రాణిగా కోటలో ఉంది అంటే రాణిగా ఉన్నప్పటికీ రాజుకు ఎవరన్నా కానీ ఏ పురుషుడు కానీ స్త్రీ చెప్పినట్టు వింటాడు. ప్రతి భర్త భార్య చెప్పినట్టు నేను కూడా గట్లే వింటా, దాంట్లో సందేహం లేదు. సో ఎస్తేరును కూడా ఆడికి తీసుకుపోయిందంటే ఆమెతోని కార్యం జరిగించనీకి ఉద్దేశంతో అందులో పెట్టాడు. అంటే యోసేపును కూడా పెట్టిండు, దానియేలును కూడా పెట్టిండు. బైబిల్లో ఆ రోజులో ఓల్డ్ టెస్ట్మెంట్ తీసుకుంటే చాలా మంది రాజ్యాల్లో వాళ్ళు క్రైస్తవ రాజులు కాదు, క్రైస్తవ గవర్నమెంట్ కాదు, క్రైస్తవ దేశాలు కాదు, అన్యుల దగ్గరనే మంత్రులుగా, ప్రవక్తలుగా, అడ్వైజర్స్గా ఎవరి పనిని వాళ్ళు అప్పుడు పోషించారు.
ఇప్పుడు అంటే నేను వాళ్ళని పోల్చుకోవడం లేదు. చాలా మంది ఏమంటారంటే పాలిటి మనం పాలిటిక్స్ క్రైస్తవులకు పని రాదు అని అంటారు. కానీ నన్ను ఎందు నిమిత్తం ఇక్కడ అవకాశం ఇచ్చాడో తెలియదు. నా మట్టుకు నేను పని చేయాలి.
వారి వ్యక్తిగత ఆర్థిక క్షేమ.